సో, ఇప్పుడు కుమారి ఆంటీ ఉంది. రోడ్ పక్కన చిన్న కొట్టు ఒకటి పెట్టుకుంది. ఈమెకు కూడా ఇవన్నీ అప్లై అవుతాయా?
యెస్. 100% అవుతాయి. ఎందుకంటే అవి ఎవ్వరైనా సరే ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి FSSAI License important. ఎందుకు నేను ఒకవేళ 12 లాక్స్ లోపల బిజినెస్ కనుక ఉంటే అదేమంటారు, జనరల్ బేసిక్ లైసెన్స్ తీసుకోవచ్చు అని చెప్పిన కదా! సో, ఆ లైసెన్స్ అనేది తీసుకోవాలి వీళ్ళు. సో, కుమారి ఆంటీ అయినా సరే, ఎవరైనా సరే, చిన్న షాప్ అయినా, ఈవెన్ ఏమంటారు, మీ ఇంత స్టోర్ అంటే ఇంతే స్టోర్‌లో పెట్టుకొని చేసే బిజినెస్ కూడా కంపల్సరీ తీసుకుంటే ఏంటంటే, రేపు పొద్దున ఇప్పుడు ఫుల్ నడుస్తుంది మీ బిజినెస్. చాలా అంటే చాలా నడుస్తుంది. సో, ఎవరో వెళ్ళి కంప్లెయింట్ చేసిండ్రనుకోండి, మిమ్మల్ని తీసుకొని జైల్లో పెడతారు కదా! దానికంటే ముందే బిజినెస్ తీసుకొని పర్మిషన్ తీసుకొని ఉంటే ఆ చిన్న షాప్ అయినా సరే చెప్పలేము, సక్సెస్ కావచ్చు. ఎందుకంటే నేనే చూసిన చాలా మంది గచ్చిబౌలిలో IT companies పక్కకు చిన్న చిన్న బండ్లు పెట్టుకొని మిర్చి బజ్జీలు అమ్ముకునే వాళ్ళు, వాళ్ళు వీళ్ళు కూడా కోట్లలో సంపాదిస్తున్నారని ఒక న్యూస్. సో, అలాంటి వాళ్ళు ఇట్లాంటి పర్మిషన్స్ తీసుకుంటే ఏంటంటే రేపు ఫ్యూచర్‌లో వాళ్ళకి ఎట్లాంటి అడ్డంకులు అనేటివి ఉండవు కదా!